రాష్ట్ర భవిష్యత్తు దశ దిశను నిర్దేశించబోతున్న ఈ ఎన్నికల్లో ముఖ్యంగా సింబల్ కన్ఫ్యూజన్ అనేది కనిపిస్తోంది. ప్రధానంగా మనం ఎస్కోట నియోజకవర్గంలో ఉన్నాము. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కోళ్ళ లలిత్ కుమార్ గారి పోటీ చేస్తున్నారు. అయితే ఇదే నియోజకవర్గంలో గ్లాస్ సింబల్ అనేది కూడా కనిపిస్తోంది మనకి. ఈ గ్లాస్ సింబల్ అనేది స్వతంత్ర అభ్యర్థికి ఇక్కడ కేటాయించారు. సో ఇప్పుడు ప్రస్తుతం జనసేనకు సంబంధించిన అభ్యర్థిగా అనేక మంది అపోహపడేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విషయంలో ప్రతి ఒక్కరూ కూడా అవగాహనతో వ్యవహరించాల్సిన అవసరం ఉంది. కూటమికి ఎవరైతే ఓట్ వేయాలనుకుంటారో ఖచ్చితంగా వారు తమ ప్రాంతంలో, తమ నియోజకవర్గంలో ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులుగా ఎవరు బరిలో నిలుస్తున్నారో వారికి సంబంధించి ఏ గుర్తుపై ఓట్ వేయాలనే విషయం పట్ల స్పష్టత లేకుంటే తమ ఓటు స్వతంత్ర అభ్యర్థులకు వెళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ కూడా అవగాహనతో ఉండాలి. ముఖ్యంగా జనసేన పార్టీకి ఓట్ వేయాలి, లేదంటే పవన్ కళ్యాణ్ని అభిమానించేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి రేపు ఎలక్షన్లో గ్లాస్ గుర్తు కనిపించినట్లయితే ఆ గ్లాస్ గుర్తు నిజంగా తమ పార్టీ అభ్యర్థిదా లేక స్వతంత్రంగా పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థిదా అనే విషయం పట్ల ఖచ్చితమైన అవగాహనతోనే ఓటు వేయాల్సిన అవసరం ఉంది.